Hello everyone, welcome to cute Candy's channel. ఈరోజు మన ఛానల్లో గోంగూరతో పులిహోర ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కొంచెం చింతపండు తీసుకుని మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇది సరిపోతుంది, ఎందుకంటే గోంగూర అలాగ పులుపుగా ఉంటుంది కాబట్టి ఈ చింతపండు సరిపోతుంది. ఇది నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గోంగూర తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తరువాత అదే ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుని మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం చింతపండు ఏదైతే ముందుగా నానబెట్టుకున్నామో అది రసం తీసుకుని ఆ గోంగూర దాంట్లో వేసుకుని మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత అందులో ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకుని బాగా దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర అయ్యాక ఇది కూడా తీసి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఏవైతే వేపి పెట్టుకున్నామో ఇవి ముందుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి చల్లారిన గోంగూరను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి రైస్ తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న పొడి ఏదైతే ఉందో అది వేసుకుని ముందుగా దాన్ని కలపాలి అన్నం అంతా. అది కలిపిన తర్వాత గోంగూరను కూడా వేసుకొని కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మనం పోపు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అదే ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చిమిర్చి మరియు ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు, పల్లీలు, ఆవాలు, కరివేపాకు, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని అన్నంలో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన పుల్ల పుల్లగా గోంగూర పులిహోర రెడీ అయిపోయినట్టే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.